కుబేరోపాఖ్యానం శివపురాణం ఆధారంగా సంపూర్ణ కథనం. పూర్వజన్మ ఓ గుణనిధి కథ. పూర్వం కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు అనే బ్రాహ్మణుడు, అతని భార్య సోమిదమ్మ నివసించేవారు. వీరు వేద, శాస్త్ర, పురాణాలలో ప్రావీణ్యం కలవారు. రాజగురువుగా యజ్ఞదత్తుడు రాజమందిరంలో సేవలందించేవాడు. వీరి ఏకైక కుమారుడు గుణనిధి. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన చెడు సావాసాల వల్ల గుణనిధి జూదానికి బానిస అయ్యాడు. ఇంట్లోని నగలు, తండ్రి వద్ద ఉన్న వజ్రపు ఉంగరం కూడా జూదంలో పోగొట్టాడు. తల్లి ప్రేమతో కొడుకును కాపాడుతూ, భర్తకు నిజం చెప్పకుండా అబద్ధాలు చెప్పేది. కాని ఒకరోజు యజ్ఞదత్తుడికి నిజం తెలిసింది. కోపంతో కొడుకును మందలించగా, గుణనిధి భయంతో ఇంటినుంచి పారిపోయి ఒక శివాలయంలో దాక్కున్నాడు. ఆ రోజు మహాశివరాత్రి. భక్తులు పూజలు చేసి, జాగరణ చేసి నిద్రలోకి జారుకున్నారు. ఆకలితో ఉన్న గుణనిధి గర్భగుడిలోకి వెళ్లి చీకటిలో తన వస్త్రాన్ని చించి నూనెతో దీపం వెలిగించి ప్రసాదం తీసుకునే ప్రయత్నం చేశాడు. అదే సమయంలో ఒక భక్తుని కాలు తగిలి తొక్కిసలాటలో గుణనిధి మరణించాడు. యమదూతలు శివుని అనుగ్రహం. గుణనిధి ఆత్మను తీసుకెళ్లేందుకు యమదూతలు వచ్చారు. కాని శివుడు ప్రత్యక్షమే, నీవు నా దీపాన్ని వెలిగించావు, అది మహాశివరాత్రి. నీ పాపాలు ఉన్నా నీ చివరి క్షణం శివారాధనతో గడిచింది. కాబట్టి నీవు వచ్చే జన్మలో సంపదలకు అధిదేవతవవు అని వరమిచ్చాడు. వైశ్రవణుడిగా జననం. తదుపరి జన్మలో గుణనిధి విశ్రవుడు ఇలావిధ దంపతులకు పుత్రుడిగా జన్మించాడు. పేరు వైశ్రవణుడు. ఇతడు 1000 సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మను సంతోషపరిచాడు. బ్రహ్మ వరమిచ్చి ఉత్తర దిక్కుకు దిక్పాలకుడిగా నియమించాడు. ధనాధిపతిగా దేవతల సంపదను నిర్వహించే బాధ్యత ఇచ్చాడు. అలకాపురి అనే నగరాన్ని నిర్మించి నివాసంగా ఇచ్చాడు. పుష్పక విమానం అనే ఆకాశయానం ఇచ్చాడు. లంక రావణుడితో సంబంధం. వైశ్రవణుడు మొదట లంకా నగరాన్ని పాలించేవాడు. కాని విశ్రవుడి మరొక భార్య కేకసి ద్వారా జన్మించిన రావణుడు తండ్రివద్ద తపస్సు చేసి శివుని వరాలు పొందాడు. అనంతరం లంకా నగరాన్ని ఆక్రమించి పుష్పక విమానాన్ని కూడా లాక్కున్నాడు. కుబేరుడు అలకాపురికి వెళ్లి అక్కడ తన రాజ్యాన్ని స్థాపించాడు. శివతపస్సు ధనాధిపతిగా స్థిరీకరణ. అలకాపురిలో కుబేరుడు శివుని తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమే, నీ తపస్సు వల్ల నీవు ధనాధిపతిగా స్థిరపడతావు. నీ సంపదను ధర్మబద్ధంగా వినియోగించు అని బోధించాడు. కుబేరుడు యక్షరాజు, లోకపాలుడు, ధనపతిగా స్థిరపడ్డాడు. గణేశుని ద్వారా బోధ.
ఒకసారి కుబేరుడు శివ, పార్వతులను తన భవనానికి ఆహ్వానించాడు. వారు గణేశుని పంపారు. గణేశుడు అతివ్యాయంగా భోజనం చేసి చివరికి కుబేరుని నగరాన్ని కూడా తినే స్థితికి వచ్చాడు. భయంతో కుబేరుడు శివుని ప్రార్థించాడు. శివుడు ప్రేమతో ఇచ్చిన తినుబండారమే గణేశుని తృప్తి పరచగలదు అని చెప్పాడు. పార్వతీదేవి అన్నపిండి ఇచ్చి గణేశుని తృప్తిపరచింది. ఈ కథ ద్వారా కుబేరుడు అహంకారాన్ని విడిచి ధనాన్ని వినయంతో వినియోగించాలనే బోధ పొందాడు. తిరుమల అప్పు కథ. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు. ఈ అప్పును ఇప్పటికీ తిరుమలలో భక్తులు హుండీ ద్వారా తీర్చుతారు అనే నమ్మకం ఉంది. ఇతర సంప్రదాయాలు. బౌద్ధంలో కుబేరుడు వైశ్రవణగా పూజించబడతాడు. జైనంలో సర్వానుభూతి అనే యక్షుడిగా పూజిస్తారు. ఇండోనేషియాలో ధనేశ్వర అనే పేరుతో పూజిస్తారు. తాత్విక సందేశం. కుబేరోపాఖ్యానం ద్వారా మనకు వచ్చే సందేశాలు. పాపికూడా పుణ్యంతో దేవతగా మారగలడు. ధనాన్ని ధర్మబద్ధంగా వినియోగించాలి. అహంకారాన్ని విడిచి వినయంతో జీవించాలి. శివుని అనుగ్రహం వల్ల జీవితం మారుతుంది.